ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. భారతదేశం ఆంధ్రప్రదేశ్లో ఏలూరు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నూజివీడు గ్రామంలో పెద్దగాంధీ బొమ్మ సెంటర్లో ఉన్నటువంటి కుందనపువారి వీధిలో శ్రీమద్ కామాక్షి అమ్మవారి యొక్క ప్రాంగణంలో శ్రీమద్ కాలజ్ఞానకర్త అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, మాతా గోవిందమాంబ, జగత్స్వరూపిణి అయినటువంటి ఈశ్వరి మాత, అమ్మ పోలేరమ్మ తల్లి, పోతురాజు, బ్రహ్మంగారికి శిష్యత్వం ఉన్నటువంటి ప్రీతిమ శిష్యుడైన సిద్ధయ్య స్వామి, కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి కూడా అందరూ కూడా ఇక్కడ పీఠంగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ పీఠం ప్రకారంగా బ్రహ్మంగారి ప్రీతిపరమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి నెల తూచా తప్పుకోకుండా ప్రతి నెల కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం కరోనా టైం నుంచి మనం అతి భయంకరమైనటువంటి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో బోధించినటువంటి అతి భయంకరమైనటువంటి కరోనా టైం, కరోనా వ్యాధి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనం ఇంకా ముందు కూడా అన్నదానం సేవా సమితి అన్నదానం అనేది ఏర్పాటు చేస్తున్నాము. బ్రహ్మంగారి యొక్క ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే ఈ అన్నదాన కార్యక్రమం. ప్రతి నెల 1వ తేదీన క్రమం తప్పుకోకుండా ఆ బ్రహ్మంగారి స్వామివారి యొక్క ప్రీతికరమైనటువంటి ఈ అన్నదాన కార్యక్రమం సేవని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని తూచా తప్పుకోకుండా ప్రతి నెల 1వ తారీఖున ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ అన్నదాన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నదాన సేవా సమితిగా మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ సేవా సమితిలో భక్తులకు లేదు అనుకోకుండా అన్నప్రసాదం స్వామివారి యొక్క అన్నప్రసాదంలో ఏర్పాటు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సేవా సమితిని ఏర్పాటు చేశాము. కాబట్టి ఆ యొక్క కాలజ్ఞానకర్త అయినటువంటి స్వామి జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో దిగ్విజయంగా ఇది ముందుకి వెళ్తుంది.
స్వామివారికి అతి ప్రీతికరమైనటువంటి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నదాన సేవా సమితిగా నామకరణం చేసి ఆ సేవా సమితిలో మేమందరం కూడా భాగస్వాములై అన్నదాన సేవా సమితిని ముందుకు తీసుకొస్తున్నాము. కనుక ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసి ఆదరణ చేసి మాకు మమ్మల్ని ముందుకు నడుపుతారని కోరుతున్నాము. ఈ యూట్యూబ్ ఛానల్ పేరు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నదాన సేవా సమితిగా మేము ఏర్పాటు చేసుకొని ఈ సేవా సమితి ద్వారా ప్రతి భక్తుడికి లేదనకుండా మనం ఆ స్వామివారి ప్రసాదం అందించాలని మేము కోరుతున్నాము, మేము ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ఈ సేవకి మీరు అందరూ కూడా ప్రతి నెల 1వ తారీఖు వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ సమేత, జై ఈశ్వరీదేవి, జై పోలేరమ్మ తల్లి, జై.
ఓకే.
ఈ యూట్యూబ్ ఛానల్ లింక్ని 10 మందికి పంపించండి. 10 మంది భక్తులు ఆశీస్సులు కూడా మీరు పొందండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా 10 మంది ఇక్కడికి వచ్చి స్వామివారి ప్రసాదాలను స్వీకరిస్తారని మేము సంతోషంగా భావిస్తున్నాము. కనుక ఈ సహాయాన్ని మీరు మాకు అందించగలరని కోరుతున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ, జై.